అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ప్రధానంగా ఈ రోజు ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మీరు చూస్తారు మొన్న గురువారం నాడు డోర్ డెలివరీ అనంతబాబు చేసినటువంటి వ్యాఖ్యల పైన నేను అక్కడ వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటన్నది ప్రజానీకానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది కనుక ఈ రోజు యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శాసన సభ్యురాలైనటువంటి గిరిజన ఎమ్మెల్యే పైన చేసినటువంటి వ్యాఖ్యలు మీరు స్వయంగా చూస్తూనే ఉన్నారు. నేను అమెరికాలో ఉండి కనసైగ చేస్తే ఇక్కడ నిన్ను లేపేస్తారు మా నాయకులు, మా క్యాడర్ అని బహిరంగంగా మీడియా ముఖంగా మాట్లాడిన విషయాలన్నీ మీకు తెలుసు. అంటే పరిస్థితి ఎలా ఉందన్నది మీకే అర్థమవుతా ఉంది. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణాలు కలిగినటువంటి ఏజెన్సీ ప్రాంతంలో కుట్రలు కుతంత్రాలతో విద్వేషాలు రెచ్చగొట్టేలాగా అనంతబాబు వ్యాఖ్యలు ఉన్నాయి. అవి అవి కూడా మీ అందరికీ తెలుసు. ఈ రోజు చూస్తే ప్రధానంగా ఏ విధంగా వ్యవహరిస్తా ఉన్నాడో ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. గత పది సంవత్సరాలుగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతిదీ దోచుకొని తిన్నటువంటి వ్యక్తి అనంతబాబు. గిరిజన మహిళలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి అనంతబాబు. ఒక ఫేక్ సర్టిఫికెట్ తో పదవులు చేసినటువంటి వ్యక్తి అనంతబాబు. అలాంటి సిగ్గుమాలిన రాజకీయ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి వ్యక్తి ఈరోజు జనాల యొద్దకు వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఒక గిరిజన మహిళ పైన, గిరిజన ఎమ్మెల్యే పైన, గిరిజన దళిత మహిళ పైన ఈరోజు ఇంత చులకన భావంతో మాట్లాడడంపై తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. అంటే ప్రజలకి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, దళితులన్నా గిరిజనులన్నా చులకన భావం జగన్మోహన్ రెడ్డి పార్టీకైనా కానీ, వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ గిరిజనులన్నా దళితులన్నా చిన్న చూపు. దాని అంటే నిన్ను ఎలాగో నీ కార్యకర్తలు నమ్మట్లేదు, ప్రజలు నిన్ను నమ్మట్లేదు. ఒకటే ఒకటి ఆయుధం, శిరీషాదేవి ప్రజల్లోకి వెళ్ళిపోతా ఉంది, మంచి పేరు వచ్చేస్తా ఉంది, ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలన్నీ సక్సెస్ చేసేస్తా ఉంది, పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళిపోతా ఉన్నాయి. ఆమెకి గ్రామ గ్రామాన్న బ్రహ్మరథం పడతా ఉన్నారు, హారతులు పడతా ఉన్నారు, కాళ్ళు కడుగుతా ఉన్నారు. రేపు పొద్దున జరిగేటువంటి స్థానిక ఎన్నికల్లో మాకు ఎవడు ఓటయ్యాడు, మేము వెళ్తే మా మొహం మీద ఉమ్మేసి మమ్మల్ని బయటకు గంటేస్తారనే భయంతో ఒకటే ఒకటి పెట్టుకున్నాడు. ఎమ్మెల్యే శిరీష మీద బురద జల్లేవచ్చు, ఆయన భర్త ఉన్నాడు కదా, ఏమన్నా సరే ఇంకా పడతాడు, అన్ని అతని మీద తోసేద్దాము అని ఈ రోజు ఎమ్మెల్యే అయినటువంటి నా మీద అవినీతి ఆరోపణలు చేస్తా ఉన్నాడు. అందులో ఏది వాస్తవం ఏది అవాస్తవం అన్నది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజు అంటా ఉన్నాడు, అడ్డతీగల్లో రంగురాళ్ళ వ్యాపారం ఎవరు చేశారు మీకు తెలియదా అని. నేనొచ్చాకే జరుగుతా ఉందా రంగురాళ్ళ వ్యాపారం? గత పది సంవత్సరాల నుంచి జరుగుతా ఉందా లేదా అన్నది ప్రజలకే మీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాను.
అన్ని ఆయన మొదలెట్టినయే కదా, ఆయన మొదలెట్టిన కాంట్రాక్టర్లే కదా. ఈ రోజు కూడా మైనింగ్ అంతా జరుగుతా ఉందంటే పాత కాంట్రాక్టర్లే ఉన్నారు. మేము ఎమ్మెల్యే అయిన వెంటనే ఇక్కడ అక్రమంగా జరుగుతా ఉన్నాయి త్రవ్వకాలన్నీ కూడా, మైనింగ్ జరుగుతా ఉంది, అవన్నీ ఆపండి అని మీ మినిస్టర్ గారికి పెట్టినటువంటి లెటర్ కూడా మీకు చూపిస్తాను. వాళ్ళంతా అనంతబాబు టైంలో మేము పర్మిషన్ తెచ్చుకున్నామంటే మాకు ఇంకా ఇంతవరకు టైం ఉందని చెప్పి యథేచ్ఛగా తోలుకుంటా ఉన్నారు. ఎవరిది తప్పు? నువ్వు ఇచ్చావు కదా, నీ వల్లే కదా ఇది. ఇంకోటి, గంజాయి వ్యాపారం చేస్తా ఉన్నాడు నీ భర్త అని అడుగుతుంది. గత పది సంవత్సరాలుగా రంగురాల వ్యాపారం, అక్రమ కలప, గాంజాయి ఊకలోడుల్లో పెట్టి అక్రమంగా తరలిచ్చినటువంటి ఘనత ఎవరిది అనంతబాబు, నీది కాదా? చెప్పమంటావా నీ చిట్టా? మర్చిపోయాలనుకుంటున్నావేమో అనంతబాబు, నువ్వు చేసినటువంటి ఘనకార్యం ప్రజలందరికీ గుర్తుంది, ప్రతి విషయం కూడా తెలుసు. ఇంకోటి, నువ్వు ఈవీఎంల మీద గెలిచావు శిరీషాదేవి అని అంటా ఉంది డమ్మీ లక్ష్మి. ఈవీఎంల ద్వారా గెలిచావు, ఈవీఎంల ద్వారా గెలిచావంటే ఈ రోజు నాతో పాటు కూడా పోటీ చేసిన ఎంపీ గారు కూడా ఉన్నారు. నేను ఈవీఎంలో గెలిస్తే ఆవిడ కూడా ఈవీఎంలో గెలిచినట్టుగే, అది కూడా గమనించాలి మీరు. ఇంకా అనంతబాబు మాట్లాడిన చాలా విషయాలు కూడా నేను స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన చేసిన ఆరోపణలు ఏది కూడా వాస్తవం కాదు. ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు ప్రజల్లో, ఆ నిరంతరం ప్రజల్లో ఉన్నాం మేమని. నువ్వు ఎక్కడున్నావు అనంతబాబు? మాట్లాడితే గుళ్ళు గోపురాలంటా తిరుగుతావు, లేకపోతే ఎల్లవరంలో ఉంటావు, లేకపోతే అమెరికాలో ఉంటావు, ఢిల్లీలో ఉంటావు, నీకున్న ఇల్లులు ఎక్కడున్నాయో అక్కడ ఉంటావు. నువ్వెక్కడ ప్రజల్లో ఉన్నావు? ప్రజలకు ఏ సమస్య వస్తే నువ్వు పట్టించుకుంటున్నావు? అది చెప్పు సమాధానం ముందు. మేము నిరంతరం నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయి శిరీష, నీ కోట్లు వేసిన గెలిపించినటువంటి ప్రజలకు దూరంగా వెళ్ళిపోయావంటే ఇక్కడ స్థానికంగా జరిగినటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు. రీసెంట్ గా జరిగినటువంటి మనం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటన్నది మీకు తెలుసు. ఏంటంటే కొంచెం నక్సల్స్ ప్రభావం వల్ల కొంచెం స్ట్రెస్ ఉంది కనుక మనకి కొంచెం దూరంగా ఉండమన్నారు కనుక కొంచెం మన ప్రాంతం నుంచి కొంచెం దూరంగా ఉన్నాం. అయినప్పటికీ వారానికి ప్రతిరోజు మేము కాన్స్టిట్యున్సీకి వస్తా ఉన్నాం. ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ కార్యక్రమం పెడతా ఉన్నాం, ప్రజల్లో తిరుగుతా ఉన్నాం. ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము సక్సెస్ చేసుకుంటూ మా వంతు బాధ్యతగా మేము వెళ్తా ఉన్నాం. ఇంకా సర్పంచులు కార్యకర్తలు పార్టీలో జాయిన్ అవ్వారని పెద్ద పుకార్లు చేసావు, ఏమైంది అని అన్నావు. నిజంగానే మేము ఈ రోజు కూడా నీ పక్కన, ఈ రోజు నువ్వు వీడియోలో మాట్లాడినప్పుడు నీ పక్కన ఉన్నటువంటి చాలా మంది నీ వైఎస్ఆర్ కార్యకర్తలు మాకు తెలుసు, మాకు ఇప్పటికింకా టచ్ లో ఉన్నారు. వాళ్ళందరూ జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ప్రతి పంచాయతీ ప్రతి గ్రామం నుంచి. కానీ మా నాయకుడు చెప్పారు, ఎవరిని పడితే వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకోవద్దు. ప్రతి వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు ఎంతో కొంత నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తులే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి లాగే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం కూడా అట్లాగే ఉంది. ఎవరు కూడా మా పర్మిషన్ లేకుండా, మాకు ఇష్టం లేకుండా పార్టీలో జాయిన్ చేసుకోవద్దని మా ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా మేము జాయిన్స్ అన్ని కూడా ఆపడం జరిగింది. అందులో కొంచెం జెన్యున్ గా మంచి వ్యక్తులు ఉంటే వాళ్ళని మేము పార్టీలో జాయిన్ చేసుకుంటా ఉన్నాం. తర్వాత ఇంకా గిరిజనులకు ఇల్లు శాంక్షన్ అయితే డిఈలను జేఈలను పిలిచి ఒక్కొక్క ఇంటికి ఐదు వేల రూపాయలు అడుగుతున్నావంట. నేనేమైనా ఊర్లో గయ్యాలుగా తిరిగే వ్యక్తినా, లేకపోతే వార్డు మెంబర్ని ఐదు వేలకు పదివేలకు కకృతి పడ్డానికి? ఒకసారి ఆలోచించాను అనంత బాబు. నాకు ఐదు వేలు పదివేలే నాకు ముఖ్యం అనుకుంటే ఈ రోజు హాస్పిటల్లో చచ్చిన వాళ్ళకి, పూచిన వాళ్ళకి, బాగాలేని వాళ్ళకి, ఇల్లు కాలిపోయిన వాళ్ళకి నా సొంత డబ్బులు, నా మొగుడు జేబు నుంచి తీసినటువంటి డబ్బులు ఈ రోజు నేను పదివేలు ఐదు వేలు ప్రజలకు నేను ఇస్తా ఉన్నాను. నా సొంత డబ్బులు నా జీతం నుంచి తీసిస్తా ఉన్నాను. అయ్యే అక్రమంగా సంపాదించినవి కావు. నేను ఒక్కొక్క ఇంటికి ఐదు వేలు కకృతి పడే టైప్ లా కనబెడతా ఉన్నాను. నేను నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలకి నమ్మి ఓటేశారు, మిమ్మల్ని బాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాది. నా సొంత డబ్బులు ఖర్చు పెడతాను, నా నియోజకవర్గానికి సేవ చేస్తానని చెప్పి అటు ఇదిగానే చేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాను. ఇంకా నువ్వు అన్నట్టుగా జేఈడిఈలు ఎవరు వచ్చి నీకు చెప్పాడో వాడిని పిలిపించి ఆధారాలతో చూపించి అప్పుడు మాట్లాడదాం. వాళ్ళని కూడా పిలిపిస్తాను, వాళ్ళతో కూడా నాకు ప్రెస్ మీట్ ఇప్పిస్తాను, జేఈడిఎల్ కూడా పిలిపించి. ఇంకా రంపచోడవరం ఎంపీపీని బెదిరించావు. ఇంకొక విషయం చెప్పాలి మీకు. ఈ రంపచోడవరం హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి రీసెంట్ గా మన కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి పంచాయతీ నిధుల నుంచి పని చేయకుండా డబ్బులు తినేద్దామని ప్లాన్ చేశారు సర్పంచ్ వాళ్ళు. వైఎస్ఆర్ సిపి సర్పంచ్ ప్రతి పంచాయతీలో కూడా పంచాయతీ ఫండ్ పది పది లక్షలు ఇరవై లక్షలు శాంక్షన్ అయితే ఆ డబ్బులు పని చేయకుండానే ఇంకో రెండు మూడు నెలల్లో మేము పదవులు దిగిపోతాము, ఇంకా మేము చేసినా చేయకపోయినా ఎవడు అడగడు, ఆ డబ్బులు తీసేద్దామని అక్కడున్న ఎంపీడీఓకి సెక్రటరీకి వీళ్ళు ప్రెజర్ పెట్టడం మొదలైంది. ప్రతి పంచాయతీ సర్పంచులు చేస్తున్నటువంటి పని. మేము ఒకటే చెప్పాం ఎంపీడీఓలకి, పని చేయకుండా రూపాయి తీస్తే మీ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పాం. అటు రీతిగా రంపచోడవరంలో డబ్బులు తీయడానికి ప్రయత్నించినటువంటి సర్పంచ్ అక్కడ ఉన్నటువంటి సెక్రటరీని బెదిరిస్తా ఉన్నాడని ఆ సెక్రటరీ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాడు. లీవ్ పెట్టుకొని పారిపోయినటువంటి పరిస్థితులు. ఎందుకు ఇట్లా అయింది? పని చేయకుండా డబ్బులు తీస్తానికి ఎవరు ఎవరు డబ్బులు అయ్యి ఆ జేబు నుంచి ఏమైనా తీసుకుంటా ఉన్నాడా? ఎవరిచ్చిన డబ్బులు? మా ప్రభుత్వం మా నాయకుడు రిలీజ్ చేసినటువంటి డబ్బులు పని చేయకుండా డబ్బు తినేద్దామని వైఎస్ఆర్ సిపి నాయకులు ప్లాన్ వేశారు. అది జరిగిన విషయం. మేమంటే ఎంపీపీని బెదిరించలేదు. మీరు చూసారు మా నాయకుడు ఎలా యాక్టివ్ గా కూర్చో ఉన్నాడు. మొన్న నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పక్కన ఎంపీపీ గారు ఎలా కూర్చున్నారు? నాకు సంబంధం లేదు, నువ్వు మాట్లాడేది నాకు తెలియదు, నువ్వేం మాట్లాడుతున్నా నాకు సంబంధం లేదు. అటు ఆడున్నాడు, ఈ టీవీ కూర్చొని ఉంది. మా నాయకులు ఎలా ఉన్నారు? ధైర్యంగా చెప్పగలం మేమేం చేస్తున్నా అన్నది. పాపం ఆవిడ మనసులో బాధపడతా ఉంది, ఏ రోజు నాకు ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టదు, ఎందుకు పాపం అట్లా మాట్లాడుతా ఉన్నాడు, ఆ ఫేస్ లోనే అర్థమవుతా ఉంది. గమనించుకో ఒకసారి, చూసుకో వీడియో.